శాసన మండలి, శాసనసభ సమావేశాలకు నోటిఫికేషన్ జారీ. తెలంగాణలో తెలంగాణలోని శాసనసభ, శాసనమండలి సమావేశాలకు నోటిఫికేషన్ జారీ చేస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ విడివిడిగా నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉదయం పదిన్నర గంటలకు శాసన మండలి, శాసనసభ, శాసన మండలి సమావేశాలు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. మర్మ మరమ్మతులు పూర్తి కానందున గతంలో మాదిరిగానే పబ్లిక్ గార్డెన్స్లోని కౌన్సిల్ హాల్లో మండలి సమావేశాలు జరుగుతాయని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే ఈసారి శాసనసభ ఎన్నికల్లో వాడి వేడి చర్చ జరగనుంటుంది. నీళ్లు నిజాలు అనే పేరు మీద కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకుంది. కాంగ్రెస్ చేస్తున్న ద్వంద్వ వైఖరి మీద ఎండగట్టాలని బీఆర్ఎస్ అధినాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తీవ్రంగా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. కొన్ని రోజుల క్రితం కేసీఆర్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంతోనే రాజకీయాల్లో రాజకీయ రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఒక్కసారి నీళ్లు నీళ్లు నిజాల పేరు మీద రాష్ట్రంలో వాడి వేడి చర్చ జరుగుతుంది. సవాల్కి ప్రతి సవాల్ విసురుతున్నాయి ప్రభుత్వం, ప్రధాన ప్రతిపక్షం మధ్య. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రారంభం కావడంతో మూడు రోజులు మళ్ళీ సెలవు తర్వాత జనవరి రెండు నుంచి రెగ్యులర్గా సమావేశాలు నడుస్తాయని తెలుస్తుంది. ఈ సమావేశంలో నీళ్లపైన వా నీళ్లు, ప్రాజెక్టులు, వ్యయాలు, అనుమతుల పైన వాడి వేడిగా చర్చ జరిగే అవకాశం ఉంది.